చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు గ్రామదేవత శ్రీ విరూపాక్షమ్మ ఆలయంలో జాతర మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో తొలి రోజు ఆదివారం కలస్థాపన, గణపతి పూజ, గణపతి హోమం నిర్వహించి పూజలు చేశారు. ఉభయదారులు మువ్వల నరసింహులు శెట్టి, సతీష్ కుమార్ కుటుంబ సభ్యులు, మాదాస్ బ్రదర్స్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండవ రోజు సోమవారం గణపతి హోమం, కాటయ్య వారిచే అభిషేకము, 108 కలశాభిషేకము, జలాభిషేకము, నవధాన్య మొలకల పూజ జరిపారు. సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉభయదారులుగా జగదీష్ పిళ్ళై, కోమల దంపతులు, గురుమూర్తి నాయుడు, కృష్ణమ్మ దంపతులు, కరుణాకర్ నాయుడు, మాధవి దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు మంజునాథ దీక్షితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు.